ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్ప సిద్ధి, విజయము, సుఖము, సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రతి నెలలాగానే ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి, అదృష్ట యోగాల గురించి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యారాశి యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము, తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము, ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు, కుంభం యందు శనిగ్రహ సంచారము, మీనములో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము జాతక ఫలితాన్ని మనం గమనించుకుంటే కనుక రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము ఎంత అదృష్టాన్ని అనుభవించారో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము వృశ్చిక రాశి వాళ్ళు అంత స్ట్రగుల్ పడడం మనం గమనిస్తూనే ఉన్నాం. ముఖ్యంగా కుటుంబ పరంగా, వృత్తిపరంగా, ఆర్థిక పరంగా ఈ మూడు విషయాల్లోనూ బాగా దెబ్బతిన్నటువంటి వృశ్చిక రాశి వారి యొక్క జాతకం అనేటువంటిది రెండు వేల ఇరవై నాలుగులో ఇలా ఉండబోతుంది. ముందుగా వృత్తిపరంగా మనం గమనించుకుందాము. వృత్తిపరంగా చూసుకుంటే కనుకను మొదటి మూడు నెలలు మాత్రము ఇప్పుడు ఎలాంటి వాతావరణం అయితే కనుక మీ జీవితంలో ఉందో అదే కొనసాగుతుంది అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే కనుకను ఎటు నుంచి కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరించట్లేదు. అయితే ప్రధానంగా వృత్తిపరంగా ఏంటంటే కనుకను ఒత్తిడి, నిరంతరము శారీరకమైనటువంటి శ్రమ ఏదైతే ఇబ్బంది పెడుతూ ఉంటుందో, ప్రశాంతత లేనటువంటి జీవితాన్ని ఏదైతే కనుక అనుభవిస్తున్నారో మార్చి తర్వాత నుంచి కనుకను మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అయితే కనుక ఉండబోతుంది. సప్తమ స్థానంలోకి మారుతున్నటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహం వల్లను వృత్తిపరమైనటువంటి గుర్తింపు, ఎదుగుదల, మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ యొక్క అడుగులు అనేటువంటిది ప్రశాంతంగా కొనసాగించడానికి, ఫోకస్గా కొనసాగించడానికి ఈ యొక్క కాలం మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మధ్యలో ఉన్నటువంటి కాలం మీకు చాలా బాగా అనుకూలించబోతుందండి. కెరీర్ పరంగాను మీరు అనుకున్నటువంటి మేజర్ స్టెప్స్ అయితే ఏదైతున్నాయో వాటినన్నిటిని కూడాను కార్యరూపాలని దాల్చడానికి ఇది అద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. వీటిని సద్వినియోగపరచుకోండి చాలు. మీ యొక్క లైఫ్లో మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో మీకు రాదు. అయితే ఈ యొక్క మూడు నెలలు మాత్రము జాగ్రత్తగా ఉండాలండి. ఏదో ఉద్యోగం మారదాము, లేదు నన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి వారికి గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇద్దాము, ఇలాంటి అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే కనుక కెరీర్ పరంగా దెబ్బతింటారు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. సామరస్యంగా మీ యొక్క పనిని మీరు కొనసాగుతూ వెళ్ళండి. అనుకూలమైనటువంటి కాలం మీ ముందుకు రాబోతున్నది, దాన్ని సద్వినియోగపరచుకోండి చాలు. పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఈ యొక్క కాలంలో లభించబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. వృత్తిపరంగా కూడాను ప్రమోషన్ల వంటి వాటి గురించి వేచి చూస్తున్నటువంటి వారికి కూడాను మంచి అవకాశాలు అయితే కనుక ఉండబోతున్నాయండి ఈ యొక్క సంవత్సరంలోనూ. వ్యాపారస్తులకు కూడా ఏవైతే కనుకను పార్ట్నర్షిప్ వ్యాపారంలో మీరు దెబ్బతిని ఉన్నారో వాళ్ళందరూ కూడాను మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వస్తారండి, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అనుకూలమైనటువంటి కాలం వస్తుంది. దయచేసి ఆ యొక్క కాలం గురించి వెయిట్ చేయండి చాలు. మొదటి మూడు నెలలు మాత్రం మీరు తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల రాబోయేటువంటి భవిష్యత్ కాలం దెబ్బతినబోతుంది. కాబట్టి ఈ యొక్క మూడు నెలల కాలాన్ని మాత్రం జాగ్రత్తగా మీరు ఆచితూచి అడుగులు వేయగలిగితే కనుక వృత్తిపరంగా, వ్యాపారపరంగా మంచి స్థిరత్వము, లాభాలు, గుర్తింపు అయితే కనుక ఈ సంవత్సరంలో మీకు దక్కబోతున్నాయి అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థుల విషయాన్ని గమనించుకుంటే కనుక విద్యార్థులకు ఏకాగ్రత, చదువులో మెరుగుదల అయితే కనుక ఖచ్చితంగా పెరగబోతుందండి. ఏదైతే కనుక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో మీ యొక్క ఆరోగ్యం కూడా నిలకడ చేకూరుతుంది. పోటీ రంగ పరీక్షల్లో కూడాను మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక మీరు దక్కించుకోగలుగుతారు. అలాగే క్రీడల యందు ఎవరైతే కనుక ఆసక్తితోటి ప్రయత్నాలు చేస్తూ విఫలం పొందుతున్నారో వారికి ఈ యొక్క సంవత్సరము మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయి. అయితే విదేశీ విద్య గురించి, వీసా వంటి విషయాల గురించి వేచి చూస్తున్నటువంటి వారికి కూడాను ఏప్రిల్ తర్వాత మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడాను సఫలీకృతం కాబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. కుటుంబ సభ్యుల గురించి మనం చూసుకుంటే కుటుంబ వాతావరణం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో అంటే కనుకను ప్రధానంగా ఏ విషయాల్లో ఇబ్బంది పడుతున్నారు వృశ్చిక రాశి వాళ్ళంటే కనుక ఇందాక చెప్పాం కదా, కుటుంబ విషయం కూడా ఒకటి. కుటుంబ విషయంలోనూ అనవసరమైనటువంటి గొడవలు మీ చుట్టూరా ఏవైతే కనుక ఉన్నాయో మీరు ఏమనకపోయినా సరే అవతల వాళ్ళకి ఏదో తిట్టినట్టుగా అనిపించడం, అనవసరంగా మీ మీదకి అందరూ కూడా దూషించడం, ఇలాంటి మొదలైనటువంటి వాటితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు వృశ్చిక రాశి వారు. వీటన్నిటి నుంచి కూడాను అధిగమించేటువంటి కాలంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చెప్పుకోవచ్చు. కుటుంబ వాతావరణంలో అనేకమైనటువంటి కీలక మార్పులు కూడా జరుగుతాయి. అయితే ఈ యొక్క మొదటి మూడు నెలలలో మాత్రం మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, మీ యొక్క మాటను, మీ యొక్క ప్రవర్తనను ర్యాష్గా ప్రవర్తించడం వల్ల కూడాను లేని చిక్కు సమస్యలు వస్తాయి. కాబట్టి సామరస్యంగా ఉన్నటువంటి విషయాలను తేల్చుకోవడమే మీకు ఎంతో క్షేమాన్ని చేకూరుస్తుంది. అలాగే కోర్టు పరమైనటువంటి విషయాలు, భూ సంబంధితమైనటువంటి తగాదాలు, ఆస్తిపరమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి తగాదాలన్నీ కూడాను ఏప్రిల్ తర్వాత ఒక కొలిక్కి వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. మీ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి ఎడబాటు కూడా దూరం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఇద్దరి మధ్య కూడా మంచి సఖ్యత సఖ్యతమైనటువంటి కాలం గోచరిస్తూ ఉన్నది. ప్రేమ జీవనం కూడా చాలా అనుకూలించబోతుంది ఈ యొక్క సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రేమికుల మధ్య కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఇద్దరి మధ్య కూడా నెలకొంటుంది. ఇద్దరు కూడా ఆహ్లాదకరంగా జీవనాన్ని కొనసాగిస్తారు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు అయితే కనుక సకాలంలో మీకు ఎంతో సహాయాన్ని చేస్తాయండి. తద్వారా మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను వారి యొక్క సహాయం మీకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి గత సంవత్సరంలోనూ ఆకస్మికమైనటువంటి ధన నష్టాలు ఏవైతే కనుక వాటిని బాగా స్ట్రగుల్ అయ్యారో ఫైనాన్షియల్ పరంగా, కొంతమేరకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వాటి నుంచి బయటపడేటువంటి మార్గం అయితే తప్పకుండా మీకు దక్కుతుంది. అయితే మీకు వచ్చినటువంటి ప్రతి ఆపర్చునిటీని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఖర్చులను మీరు కంట్రోల్లో చేసుకోగలిగితే కనుకను ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయి. ఇంట్లో శుభ కార్యక్రమాల వల్ల వాయిదా పడినటువంటి ఆ యొక్క లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా ఆకస్మికమైనటువంటి ధన లాభం అయితే కనుక మీకు దక్కబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. వివాహపరంగా, సంతానపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా మంచి శుభవార్త అయితే కనుక ఈ యొక్క సంవత్సరం ఉండబోతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ గ్రహ సంచారాన్ని బట్టి కనపడుతున్నటువంటి విషయం. ఇక ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక వృశ్చిక రాశి వారికి కొంత మేరకు ఈ యొక్క సీజనల్ ఫీవర్స్ అంటారు కదండి, సీజనల్ పరంగా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు మాత్రం కొంతమేరకు ఇబ్బంది పడుతూ ఉంటాయి. నెలలో ఒక వారం రోజులు మాత్రం ఏదో ఒక చిన్న అనారోగ్య సమస్యతోటి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేగాని పెద్ద భయపడేటువంటి అనారోగ్య సమస్యలు ఏమీ లేవు.
మీరు యొక్క నిత్య జీవనంలోనూ మీ యొక్క ఆరోగ్య విషయంలో చిన్నపాటి జాగ్రత్తలు, ఆహార వ్యవహారాల్లోనూ కొంతమేరకు జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడాను చాలా చక్కగా ఉంది. అయితే ఇంట్లో మీ యొక్క పెద్దవారి యొక్క అనారోగ్య సమస్యలు ఏవైతే కనుక మీకు చింతగా మారిందో వాటి యందు కూడాను మెరుగుదల ఉంటుందండి. వారి ఆరోగ్యం కూడా మెరుగుపడేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనపడుతుంది. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ఈ యొక్క కాలాన్ని మరింత సద్వినియోగపరుచుకుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి, గ్రహానుగ్రహం పొందడానికి ఈ సంవత్సరం మీరు చేయాల్సినటువంటి దైవారాధన ఏది అంటే కనుక ఏ యొక్క దైవారాధన చేస్తే కనుక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయంటే కనుకను సుబ్రహ్మణ్య ఆరాధన అండి. ఎక్కువగా ఈ సంవత్సరము మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయండి. అనునిత్యం కూడాను సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయండి. రావి చెట్టు కిందకు ఉన్నటువంటి జంట నాగులకు చక్కగా పాలతో కానీ చెరుకు రసంతో కానీ అభిషేకం చేయండి ప్రతి మంగళవారం కానీ షష్ఠి కానీ. అలాగే ఎక్కువగా ఈ యొక్క గ్రహ తీవ్రత మాత్రం మీ మీద భారంగా మారితే కనుక ఒక్కసారి రాహుగ్రహానికి అలాగే శనిగ్రహానికి రెండింటికి జపశాంతులు చేయించుకోవడం చాలా మంచిది. మినుములను, నల్ల నువ్వులను శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ శివాలయంలోనూ దానం చేయడం అనేటువంటిది విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలగజేసి గ్రహ దోషాలను తొలగింపజేస్తుంది.
ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను, ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని, అదృష్టయోగాలను, శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని, మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.